పెట్టేశారు. ఇది అంటే ఒక సామాజిక వర్గం లేదంటే ఒక వర్గం మిడిల్ క్లాసు లేదంటే ఇలాగ ఐఏఎస్ ఐపీఎస్లు ఇలాంటి కొంత ఓటు బ్యాంక్ని అన్న చీల్చే అవకాశం ఉంటుందా ఈ మిగిలిన పార్టీల నుంచి?
అది చూడాలి.
ఉమ్, ఉమ్,
ప్రస్తుతం అయితే నాకు తెలిసి 1% ఓట్లు కూడా తెచ్చుకోగలిగే పరిస్థితి లేదు. అయితే గీతే ఆ రెండు నియోజకవర్గాల్లో ఏమన్నా డిపాజిట్లు తెచ్చుకోవడానికి అవకాశం ఉందేమో.
ఉమ్, ఉమ్, ఉమ్,
విశాఖపట్నంలో ఈయన పోటీ చేసిన వీళ్ళ అమ్మాయి డిపాజిట్ కూడా కష్టమే నాకు తెలిసి, తెచ్చుకోగలిగితే గ్రేట్ ప్రజెంట్.
ఉమ్. అంటే ఇంతకుముందు 80,000 ఓట్లు ఎంతో పడినట్టున్నాయి కదా ఈయనకి ఎంపీగా చేసినప్పుడు జనసేన తరపున.
అవును, అది జనసేన తరపున కదా. ఇండివిజువల్గా వచ్చేటికి ఈయన సత్తా ఏంటో తెలుసుద్ది, ఎంత ఓట్లు వస్తాయని.
ఉమ్, ఉమ్,
ఒకటేంటంటే వీళ్ళందరూ ఎక్స్పెక్ట్ చేసింది పవన్ కళ్యాణ్ ఆల్టర్నేటివ్.
ఉమ్,
పవన్ కళ్యాణ్ ఆల్టర్నేటివ్ లేకపోవడం వల్ల ఇంకో విచిత్రం తెలుసా మీకు ఇందులో ఈక్వేషన్స్.
ఉమ్,
ఒక కాంగ్రెస్ పార్టీలో ట్రైన్ అయినటువంటి వాళ్ళు సీఎంలు బోల్డంతమంది అయ్యారు ఆంధ్రాలో.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడున్న వాళ్ళలో చూస్తే చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ నుంచి వచ్చి సీఎం అయినాడు, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ నుంచి వచ్చి సీఎం అయ్యాడు,
ఉమ్, ఉమ్. అవును, కాంగ్రెస్. ఆయన కాంగ్రెస్లోనే కదా సీఎం అయింది. ఉమ్,
మొన్నటిదాకా ఉన్నటువంటి కేసీఆర్ అంతే, అట్లాగే ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి అంతే.
ఉమ్, ఉమ్. అవును,
అంటే ప్రముఖ 4 పార్టీల వాళ్ళు కూడా కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళే.
అంటే ఏదో ఒక జాతీయ పార్టీ నుంచి రావాల్సిందే. ఆ, ఉమ్,
ఇకపోతే రెండో కోణం, తెలుగుదేశం నుండి వచ్చినటువంటి వాళ్ళు ముఖ్యమంత్రులు అయ్యారు తెలంగాణలో, ఇద్దరు రేవంత్ రెడ్డి, కేసీఆర్.
ఉమ్, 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 ఉమ్. అవును అవును.
కాబట్టి అదొక ఆస్పెక్ట్ ఉంది.
ఉమ్, అవును.
మూడవ ఆస్పెక్ట్ వచ్చేటప్పటికి ఇప్పుడు మనం చూసుకున్నటువంటి ఈ గ్రౌండ్ లెవెల్ ఫినామినా,
ఉమ్, అవును. ఉమ్,
జనసేన నుంచి 3 పార్టీలు పుట్టుకొచ్చినాయి.
ఉమ్, అవును. ఉమ్,
ప్రజారాజ్యం నుంచి జనసేన పుడితే జనసేన నుంచి 3 పార్టీలు పుట్టినాయి.
ఉమ్, ఉమ్.
రామచంద్ర యాదవ్ జనసేన,
అవును, ఆయన పేరు. ఉమ్.
తర్వాత ఇప్పుడు ఈయన.